నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Harish Reddy, నువ్వు సింగిల్ రే.
దీక్షా దివస్ చరిత్రను మలుపు తిప్పిందని, ఉద్యమ పథంలో కీలక పరిణామమని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. దీక్షా దివస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జై కేసీఆర్ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. స్థానిక చౌరస్తాలోని అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులు అర్పించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పూల మాలలు వేశారు. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో బీఆర్ఎస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు. కాగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా దీక్షా దివస్ కార్యక్రమం జరగగా అమరవీరుల స్తూపం వద్ద వారు ఘనంగా నివాళులు అర్పించారు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
భారతదేశంలోని ప్రజలకు, ప్రధానంగా బీసీలకు, మహిళలకు సమాన హక్కులు కావాలని భారతదేశ తొలి కేంద్ర న్యాయశాఖ మంత్రికి పదవికి రాజీనామా చేసిన మహోన్నత త్యాగజీవి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైసర్ రాజేష్ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న 76వ రాజ్యాంగ అమలు వారోత్సవాల్లో భాగంగా ఈరోజు గోదావరిఖని శివాజీనగర్లోని అంబేద్కర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సంఘ శివాజీనగర్ కమిటీ ప్రధాన కార్యదర్శి పెరుక రవి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం వివిధ రాజకీయ పార్టీల నాయకులు కల్వల అరుణ్ కుమార్, కందిరాజు, మహంకాళి హనుమంతు, మర్రి కొమరయ్య, సుద్దాల లింగయ్య, మహమ్మద్ బాబు, జానీ, రాచూరి నర్సయ్య, మాదాసి సతీష్ తదితరులు ఉన్నారు.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ లేనిదే ఏ రాజకీయ పార్టీ నాయకులు కానీ బయటికి వెళ్ళేటువంటి పరిస్థితులు లేరు. అలాంటి తరుణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 76 సంవత్సరాల క్రితము మన జాతుల కోసము మూతికి ముంత, ముట్టికి చీపురు, మెడలో గంట వేసి, ముఖానికి మసిపూసి ఊరికి దూరంగా వెలువైనటువంటి జాతులకు విద్య, ఉద్యోగము, వైద్యము, అదేవిధంగా రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది.
ఈ స్వాతంత్రానికి ముందు మన పరిస్థితి ఎట్లున్నది అనేది చాలా మంది పెద్ద ఉంటారు, అందరికీ తెలుసు. మనలా చూస్తేనే దూరం ఉండాలి, మనం ముట్టుకుంటే అంటుకుపోతాం అనే పరిస్థితిని రాజరిక వ్యవస్థ ఉండేది, భూస్వామ్య వ్యవస్థ ఉండేది. ఊరికి అందరింట్లో ఒకటుంటే మన ఇల్లు మాత్రం ఊరి అవతల ఉండి నీళ్లు లేక, తిండి లేక, పరిస్థితులు మంచిగా లేక, చదువుకోలేక వారికి ఊడిగం చేస్తూ అనేక సంవత్సరాలు, ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, అనేక సంవత్సరాలు మరి ఎట్టి చేసిన జాతిలో పుట్టిన మనకు ఈ రాజ్యాంగం ద్వారా విముక్తి కలిగి ప్రతి మనిషి, ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి సమాన హక్కు ఉండాలని, అందరితో సమానం చదువుకోవాలని, అందరితో పాటు ఉద్యోగాలు చేయాలని, ఉద్యోగాలలో రిజర్వేషన్ ఉండాలని ప్రతి ఒక్కరికి ఈ రాజ్యాంగం తర్వాత దాంతో మనకు ఆ ఫలాలు ఇచ్చిన మహాత్ముడు doctor Babasaheb Ambedkar.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
పెళ్లి రోజున సేవా సంకల్పం విరాజిల్లిందని, సంతోష్, స్వాతి అభినందనీయులని పలువురు పేర్కొన్నారు. Krishna Neuro Super Speciality Hospital, Krishna MRI Scan Centre, Aditya CT Scan Centre managing director Santosh, Swathi పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో దివ్యాంగులకు పాకెట్ మనీని అందించారు. వారి మధ్య కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో రవి, సమ్మయ్య, ఉమ తదితరులు ఉన్నారు.
సంతోష్, స్వాతి పెళ్లి రోజు శుభాకాంక్షలు వారికి. వారి కుటుంబము ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నా. వాళ్లకు ఈ ఆపన్న హస్తము దివ్యాంగులకు ఇవ్వాలని కలగడము చాలా సంతోషకరము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేయాలని నేను ఈ వారి పెళ్లి రోజు కార్యక్రమ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
పిన్న వయసులో వారిలో సేవా సంకల్పం ప్రజ్వరిల్లింది. స్కూలు ఉపాధ్యాయుల సూచనతో, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో గోదావరిఖని మార్కండేయ కాలనీలోని నారాయణ స్కూల్ విద్యార్థులు తమ మానవీయతను చూపారు. తమ ఇళ్లల్లో ఉన్న నిరుపయోగంగా పక్కకు ఉంచిన ఉపయోగకరంగా ఉన్న వస్తువులను, దుస్తులను తమ ఇళ్ల నుంచి సేకరించి స్కూల్ విద్యార్థులు నిస్సహాయులకు ఈరోజు అందించారు. పలువురి ప్రశంసలను అందుకున్నారు. నారాయణ పాఠశాల GM Gopal Reddy, DGM Venkataramana Reddy, AGM Chaitanya Rao సూచనతో జరిగిన ఈ కార్యక్రమంలో school principal A Rajani, AO Srinivasa Reddy, vice principal Swarnalatha, PET Nagaraju, CCA incharge Bhoga Swapna తదితరులు ఉన్నారు.
పిల్లలు కూడా మనకి హెల్పింగ్ నేచర్ అనేది ఇంప్రూవ్ అవ్వాలి, వాళ్ళకి తెలియాలి అనే ఉద్దేశం కొద్దీ మా మేనేజ్మెంట్ డిసైడ్ అయ్యారు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని. సో చాలామంది నిరాశ్రయులు, అంటే ఆశ్రయం లేని వాళ్ళు చాలామంది సఫర్ అవుతున్నారు. సో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అందరూ ఫాస్ట్ ఫాస్ట్ కల్చర్స్లో ఉంటారు. వీళ్ళకి హెల్పింగ్ నేచర్ అనేది తెలియట్లేదు. సో ఇది నేర్పించడం కోసమని నారాయణ మేనేజ్మెంట్ వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టారు. సో మాకు ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి thanks.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది.
మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
hotel Shubham Regency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
NTPC బూడిద దందాలో ఇప్పటి వరకు లక్షలాది రూపాయలు చేతులు మారాయని, ఈ భాగోతంలో అల్లి బిల్లిగాన్లు ఎవరో త్వరలో బయట పెడతామని బీఆర్ఎస్ రాష్ట్ర నేత వ్యాళ్ళ హరీష్ రెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో హరీష్ రెడ్డి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఐత శివకుమార్, రమణారెడ్డి, రవి నాయక్, బక్కి కిషన్, మెరుగు చంద్రమౌళి, జాహేద్ పాషా, కృష్ణస్వామి, అనుముల కళావతి, పరుష స్వాతి, రామస్వామి, అల్లి గణేష్, బొట్ల పోషం, బూరుగు వంశీకృష్ణ తదితరులు ఉన్నారు.
ఒక 3 రోజుల క్రితం అనుకుంటా, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అతి తక్కువ ఎక్స్పీరియన్స్డ్, నాలెడ్జబుల్ లీడర్స్లో ఆయన ఒకరు. ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ నేరుగా ఆయన పార్టీకే చెందినటువంటి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పైననే అభియోగాలు మోపుతూ పెట్టినారు ఆ ప్రెస్ మీట్. ఈరోజు అంతర్గాం మండల్ కుందనపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి బూడిద దందా మీద ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన అంటున్నటువంటి విషయం ఏంటంటే, ఇవాళ కుందనపల్లి గ్రామానికి చెందినటువంటి కొందరు దళిత మరియు బహుజన వర్గాలకు చెందినటువంటి కొందరు మిత్రులు, సోదరులు ఎన్టీపీసీలో వాళ్ళకు ఉన్నటువంటి బూడిద చెరువులో మరి కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఆ సోదరులు ఎవరైతే ఉన్నారో, ఆ కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు నేరుగా దక్కించుకున్నటువంటి కాంట్రాక్ట్తోని అక్కడికి వెళ్ళి బూడిదని తీసుకొని మరి తరలిద్దామని చెప్పేసి అక్కడికి పోతే, స్థానికంగా కొందరు వ్యక్తుల్ని పెట్టి బెదిరించి దాన్ని ఒక శాంతి భద్రతల సమస్యగా చిత్రీకరించి స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎస్ఐ గారిని దాంట్లోకి లాగినరు. ఎస్ఐకి ఏమవసరం అండి? నాకు అర్థం కాదు దీంట్లో. వాస్తవంగా బరాబర్ బాజాప్తాలు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు, టెండర్ దక్కించుకున్నారు, వాళ్ళు అమ్ముకుంటారు. ఈయనే కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళకే ఫోన్లు చేసి బెదిరించడేంది? ఈ మాట నేను చెప్తలేను, మళ్ళా నా గురించి నేను చెప్తున్నట్టు కోట్ చేయకండి. ఈ మాట చెప్పింది స్వయానా కాంగ్రెస్ నాయకుడు గుమ్మడి కుమారస్వామి గారు. పోలీస్ వాళ్ళకి దళితులకు ఫోన్లు చేసి బెదిరించడానికి గల కారణం ఏంది అంటే, ఆ పోలీస్ పనిచేసేది ఎమ్మెల్యేకా లేకపోతే ప్రజల కోసమా? ఎవరైతే ఆ దళిత బిడ్డలు ఇలా కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళు ఉన్నారో, హైకోర్టు నుండి, ఈ దగ్గర నా దగ్గర హైకోర్టు నోటీస్ కూడా ఉంది, నోటీస్ ఆర్డర్ కాపీ ఉంది, మీకు తర్వాత ఇస్తాను. ఇది ఈ హైకోర్టు నుండి తెచ్చుకున్నటువంటి ఆర్డర్ కాపీ ఇది. వాళ్ళు బాజాప్తా బరాబర్ ఆడికి పోయి చేసుకుంటారు పని. నీకేం నొప్పి నాకు అర్థం కాదు. పోలీసు లాగా పని చేసుకోవాలి నువ్వు. నువ్వు వీళ్ళకి ఫోన్ చేసి బెదిరించుడేంది? నువ్వు ఎమ్మెల్యే కోసం పనిచేస్తున్నావా లేకపోతే ప్రజల కోసం? ప్రజలు కట్టే పనుల ద్వారా నీకు జీతం వస్తుందా లేకపోతే ఎమ్మెల్యే గిట్ట ఏమైనా చాట్ మాట ఏమైనా పైసలు ఇస్తుండా నీకు? ఈ భాగవతం బయట పెట్టాలని చెప్పేసి అలా నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఇది దాదాపు ఆషామాషి ఏదో చిన్న చితక విషయం కాదు, వందల కోట్ల విషయం ఇది. ఈ బూడిదను అమ్ముకుంటూ సంపాదిస్తున్నటువంటి మ్యాటరు వందల కోట్లు దాటిపోయింది ఆల్రెడీ. ఇది తెలుసు ఎవరెవరు దీంట్లో ఉన్నారు, అల్లిబిల్లిగాడు ఎవడు, లేకపోతే ఇంకోడెవడు ఇంకోడెవడు, వీళ్ళందరి పేర్లు తెలుసు. అందరికీ కూడా రానున్న రోజుల్లో బయట పెడతాం సాక్ష్యాధారాలతో సహా. మీరు ఆ రోజు ఏమన్నారు? ఎన్నికల ముందు ఎన్టీపీసీకి సంబంధించినటువంటి బూడిద టెండర్ కేవలం అక్కడ భూ నిర్వాసితులు ఎవరైతే భూమి కోల్పోయినటువంటి వ్యక్తులు ఉన్నారో కుందనపల్లి గ్రామానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకే ఇప్పిస్తాను, వాళ్ళే దాని ద్వారా మరి బూడిద అమ్ముకొని తద్వారా కొంత జీవనోపాధి పొందొచ్చు అని చెప్పినాము. ఏం చేసినాం మరి వచ్చినాక? ఇక్కడ ఉన్నటువంటి లారీ అసోసియేషన్లో ఉన్నటువంటి లారీ ఓనర్లకు పొట్ట కూడా కొడుతున్నావు నువ్వు. ఇలా వాళ్ళు కూడా లబోదిబో అని మొత్తుకుంటున్నారు నీ చర్యల వల్ల. వాళ్ళని పక్కన పడేసినావు. ఎక్కడి నుంచో కోదాడ నుంచో ఎక్కడి నుంచో లారీలు వస్తున్నాయి ఇడికి. పోనీ ఆ గ్రామస్తులకు చెందినటువంటి వ్యక్తులకు వచ్చిన టెండర్ దక్కించుకున్నటువంటి వాళ్ళకి ఏమైనా సాయం జరుగుతుందంటే వాళ్ళకి జరుగుతలేదు. అంటే నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈ ప్రాంత ప్రజల్ని? నీ ధోరణి ఏందో నాకు అర్థమైతలేదు. నీ పార్టీ నాయకుడికే అర్థమైతలేదు. నీ పార్టీలో ఉన్న నాయకులందరూ దుమ్మెత్తిపోస్తున్నారు నేను ఇలా ప్రెస్ మీట్లు పెట్టి. మరి నీకు సిగ్గు అనిపిస్తుందా లేదా ఇంతవరకు? ఏది తమాషానా ఇదే మన? ఇలా ఎన్టీపీసీ వాడేమో పాపం వాడు లొంగిపోతున్నాడు. ఇలా వాడు కేంద్రపాలిత సంస్థ, కేంద్ర అధీనంలో ఉండే సంస్థ, వాడెందుకు భయపడుతున్నా నాకు అర్థమవుతలేదు. వాని మీద వాస్తవంగా బూడిద తరలించకపోతే పొల్యూషన్ బోర్డు వాళ్ళది పెనాల్టీ పడుతుంది. వాడు ఆ భయంతో నయానో భయానో ఇటు పెట్టిన దానికి ఆయనతో వీళ్ళకి అప్పచెప్తున్నాడు. సో దీని మీద ఖచ్చితంగా చర్చ జరగాలి. గుమ్మడి కుమారస్వామి గారు ఏదైతే చెప్పినరో ఆల్ పార్టీ కమిటీ వేసి దాని సభ్యులందరినీ కూడా ఆ కట్ట మీదకి తీసుకుపోతా అన్నారో, మేమందరం కూడా కట్ట మీదకి వేలాదిగా వెళ్తాం. ఆడ జరుగుతున్నటువంటి స్కామ్ని బయట పెడతాం, నిన్ను గుంజుతాం, ఈ స్కామ్ని కూడా బొంద పెడతాం ఖచ్చితంగా. ఇదొక విషయం. రెండోది, నేను ఒక పని జరిగింది, కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. 3 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్స్ ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేస్తున్నట్టు కేబినెట్ అప్రూవల్ తెలిపింది. దాంట్లో మన ప్రాంతానికి ఎన్టీపీసీ ఒకటి 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్ మనకు కూడా వస్తుంది. అయితే దాంట్లో అది ఎన్టీపీసీకి వస్తుందా జెన్కోకి వస్తుందా అని ఇప్పటిదాకా ఎవరికి కూడా స్పష్టత లేదు. కేబినెట్ సమావేశం అయిపోయింది, 4 రోజులు గడుస్తుంది. ఆయన ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఈడ ఇంత పటాకాలు వేల్చిరు, డూమ్ డామ్ అన్నారు. తెల్లారు లేవగానే మా మాజీ మంత్రివర్యులు మా అగ్రనాయకులు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి దీనిలో ఉన్నటువంటి స్కామ్ ఏందో బయట పెడితే ఇలా వారి దిష్టి బొమ్మలు దానం చేస్తారు మీరు. స్కామ్లు జరగబోయేది మీ అధీనంలో, స్కామ్లు చేయబోయేది మీరు. ఇలా 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్ రావడము స్వాగతిస్తున్నాం. కాకపోతే చాటుమాటున దాన్ని కన్స్ట్రక్షన్ చేసే చాటుమాటున ఎన్ని వేల కోట్ల అవినీతి జరగబోతుంది, ఎన్ని వేల కోట్లు నీ చేతికి వస్తున్నాయి రాజ్ ఠాకూర్, ఇవన్నీ బయట పెడతాం రానున్న రోజుల్లో.
మేం యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టిన రోజు అది కూడా వితౌట్ పొల్యూషన్ కంట్రోల్ మేనేజ్మెంట్ సిస్టమ్తో, FGD అని ఉంటుంది వీళ్ళకి, కొన్ని ఫ్యూయల్ గ్యాస్, అదేదో పొల్యూషన్ని కంట్రోల్ చేసే మెకానిజం, అది కూడా పెడతలేరు వీళ్ళు. అది పెట్టకముందే వీళ్ళకి 15-16 కోట్లు అవుతుంది. అంటే దాదాపు దీని చాటుమాటున ప్రతి ఒక్క పవర్ ప్లాంట్ ఇక్కడ మూడు 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో కడుతూ వీళ్ళు సుమారు 12,000 నుంచి 15,000 కోట్ల ప్రజాధనాన్ని దొబ్బి తినే కార్యక్రమానికి ఒక శ్రీకారం చుట్టారు. దాన్ని ఇలా హరీష్ రావు గారు బయట పెడితే ఆయన దిష్టి బొమ్మలు దగనం చేస్తారు. సిగ్గుందా మీకేమైనా కొంచెమైనా కాంగ్రెస్ నాయకులారా? ఇలా వేల కోట్ల అవినీతి పాల్పడేది మీ ఎమ్మెల్యే, మీ పవర్ మినిస్టర్, మీ ముఖ్యమంత్రి గారు. దాన్ని అడిగితే హరీష్ రావు గారి మీద దుమ్మెత్తిపోస్తున్నారు మీరు. మీకు చేతనైతే, మీరు నిజంగా చేసింది న్యాయమైన పని అని మీకు అనిపిస్తే గిట్ట, కమాన్, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఎమ్మెల్యే, నువ్వు వచ్చి ఈడ ప్రెస్ మీట్ పెట్టి, ఇదే ప్రెస్ క్లబ్లో నువ్వు పెట్టు. దీనిలో ఎటువంటి కరప్షన్ జరగబోదు, దీనిలో ఎటువంటి కోట్లు ఎవరి చేతులకు పోవు అని చెప్పేసి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చూపించు, నిరూపించు. ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడితే దాన్ని కూడా తీసుకోలేనటువంటి కుసంస్కారులు ఉన్నారు మీరు. స్థానికంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీ ఇక్కడ గడ్డం వంశీకృష్ణ గారు, ఆయన ఏ పార్టీ తరఫున గెలిచినా కానీ స్థానికంగా అందరూ అన్ని పార్టీలకు చెందినటువంటి వారు, అన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఓటేస్తేనే ఆయన ఎంపీ అయినారు. అంటే మా ఎంపీ, నా పెద్దపల్లి ఎంపీ అని నేను గర్వంగా చెప్పుకుంటా. ఎవరైనా అది ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా, నా ఎంపీని నువ్వు నీ పార్టీకి చెందినటువంటి ఎంపీనే నువ్వు ప్రోటోకాల్ పాటించకుండా గౌరవం ఇవ్వకపోతే కొంచెమన్నా దీనికి ఏమైనా అర్థం ఉందా? అంటే కేవలము ఎంపీ గారు దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఈయన అహంకారం చూపిస్తూ ఆయనను అవమానిస్తున్నాడు. ఇది కూడా మళ్ళీ నేను చెప్పింది కాదు, గుమ్మడి కుమారస్వామి గారే బయట పెట్టారు. తప్పెవరు చేసినా తప్పని చెప్పి అనాలి, ఆ ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలి. నేను చెప్తున్నా, నువ్వు చేసింది బరాబర్ తప్పు. నీకు దమ్ముంటే ప్రోటోకాల్ పాటించు, ఎంపీ గారిని ప్రతి కార్యక్రమానికి ఇన్వైట్ చేయి. నీకు ఆయనకి ఏమైనా లొల్లీలుంటే బయట చూసుకోండి మీరు. ప్రభుత్వ కార్యక్రమాలకి ఎంపీ గారిని ప్రోటోకాల్తో పిలవాలి, అది తెలుసుకో ఫస్ట్. ప్రోటోకాల్ విషయాలు ఏందో తెలుసుకో. ఒకటి అసెంబ్లీలో బుక్ ఇస్తారు, ప్రోటోకాల్ బుక్, ఆ బుక్ చదువుకో ఒకసారి. నాలుగో అంశం, నిన్నగాక మొన్న మనం చూసినాం, పెద్దపల్లి జిల్లాలో మానేరు నది పొంటి ఉన్నటువంటి చెక్ డ్యామ్ని దుండగులు బాంబులతో పేల్చేసి, ఇసుక మాఫియా దుండగులు వీళ్ళు. ఈ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నుంచి ఏదైనా మాఫియా అడ్డదిడ్డంగా చెలరేగిపోయి కోట్లు సంపాదిస్తుందా అని అంటే అది కేవలం ఇసుక మాఫియానే. ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం అని ఉండదు. కొన్ని నియోజకవర్గాలలో నదులుంటాయి, అక్కడి నుంచి దోసుకుంటారు. కొన్ని నియోజకవర్గాలలో ఒర్రెలు ఉంటాయి, వాగులు వంకలు ఉంటాయి, ఆడ నుండి దోసుకుంటారు. మొత్తానికి రైతులకు ఉండాల్సినటువంటి కట్టినటువంటి చెక్ డ్యాములను కూడా పేల్చేసిరంటే ఇలా మాఫియా ఎంత ఎత్తున పెట్టరైపోతుందో మీరు చూడాలి. అడ్డదిడ్డంగా ఇలా దోచుకోవడానికి తయారైనారు. ఇసుక దోస్తుండ్రు, బూడిద, మట్టి.
ఇది మా స్థానిక మాజీ కార్పొరేటర్ బొడ్డు రవీందర్ గారు అక్కడ పోయి అడిగితే, ప్రశ్నిస్తే ఆయనను బెదిరిస్తారు కాంగ్రెస్ నాయకులు. ఇచ్చినటువంటి
గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు ముందస్తు చర్యలు చేపడుతూ ఉన్నారు. పెట్రోలింగును విస్తృతపరిచారు. రాత్రి వేళల్లో గస్తీని పెంచారు. నగరంలో ప్రధాన కేంద్రాలపై డేగ కన్ను వేశారు. వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి స్వయంగా రంగంలోకి దిగారు. నిన్న అర్ధరాత్రి కాలినడకన పహారా చేశారు. నిశ్శబ్ద వాతావరణంలో బూట్ల చప్పుళ్ళు మారు మ్రోగాయి. ఓ చేతిలో లాఠీ, మరో చేతిలో వైర్లెస్ సెట్ పట్టుకొని వివిధ ఏరియాల్లో గస్తీ చేస్తున్న పోలీసు బృందాలకు దిశ నిర్దేశకం చేశారు. అనుమానితులను ప్రశ్నించారు. ఇదండి పోలీసింగ్ అంటే అనే ప్రశంస పలువురు నుంచి వస్తూ ఉంది.
BC3, BC3 from Inspector One Town. Sir, patrol car from Inspector One Town.
Junior college దగ్గర పోయినా sir. Good morning sir, PCB responding sir.
Location ఎక్కడ?
ఆర్టీసీ కాలనీ నుంచి అటు దుర్గనగర్కి వెళ్తున్నాం సార్.
ఎక్కడ లొకేషన్?
సార్, గాంధీనగర్కి వచ్చినాం సార్. ఎంఓ వచ్చింది సార్, ఎంఓ కొట్టడానికి వచ్చినాం. గడ్డ మారు.
చాలాసేపటి నుంచి అక్కడనే వెయిట్ చేస్తుంది. ఇది వస్తాయని చెప్తున్నారు. చౌరస్ మన ఇది స్టేడియం, తర్వాత ఇక్కడ చంద్రశేఖర్ నగర్ ఆ ఏరియా కూడా కవర్ చేయాలి. కవర్ చేసి ప్రాపర్గా రమేష్ నగర్ సెంటర్ కానీ ఆ ఏరియాలో కూడా ఎవరైనా సస్పెక్ట్ తిరుగుతారంటే చెక్ ఏరియాలో ఉన్న రౌడీ షీటర్స్ యాక్టివ్గా ఎవరున్నారో వాళ్ళని చెక్ చేయండి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.